ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు లంచ్లోకి మీ ఇంట్లో ఏం చేశారు? ఈరోజు అయితే సాటర్డే అనమాట. సాటర్డే రోజు నాకు ఇష్టమైనటువంటి టమాటా పచ్చడి చేస్తున్నాను. మా చిన్నోడికైనా నాకైనా టమాటా పచ్చడి, అది నిల్వ పచ్చడి కాకుండా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేస్ట్ చేస్తాను చూడండి, చాలా ఇష్టం అనమాట. అది అన్నంతో తిన్నా, దోశతో తిన్నా, చపాతీతో తిన్నా, దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. అందుకని ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నాను లంచ్లోకి. వేడి వేడి అన్నము కొంచెం నెయ్యి వేసుకుని తిన్నాం అనుకోండి, ఇంకో రెండు ముద్దలు ఎక్కువగానే పోతుంది, అంత బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం టమాటా పచ్చడి? కమెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు నేను నా స్టైల్ ఎలా చేశానో చూపిస్తాను, వచ్చేసేయండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కొంచెం ఆయిల్ వేసి అయితే దీన్ని మంచిగా మగ్గించుకున్నాను. టమాటాలు కూడా ఇలా మనకి మంచిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట, వాటర్ ఏం లేకుండా. ఇది చల్లారిపోయింది కూడా. తర్వాత మిక్సీ జార్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. తర్వాత మనము కుక్ చేసుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చీలు ఉన్నాయి కదా, ఇది కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఫస్ట్ ఇది మిక్సీ పట్టుకోవాలి, తర్వాత దాన్ని వేసుకోవాలి. ఇది కూడా ఎప్పుడు కాంబినేషన్ కోసం కొంచెం జీలకర్ర, దొడ్డుప్పు వేసుకుంటే బాగుంటుంది. దొడ్డుప్పు వేస్తున్నాను, తక్కువ ఉంటే మళ్ళీ చూసుకొని వేసుకుందాము. దీన్ని ముందుగా మిక్సీ పట్టుకుందాం. ఇవి ఇలా బరకగా మిక్సీ పట్టేసాను. తర్వాత టమాటా ఉడికించి పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత వేసుకోవాలి. దానివల్ల చట్నీ టేస్ట్ బాగుంటుంది. మిక్సీ జార్ కూడా తొందరగా పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. మనం ఏది మిక్సీ పట్టుకున్నా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. అది కూడా ఓన్లీ వన్ నెంబర్ పైన ఒకసారి తిప్పుతూ బంద్ చేస్తూ చేయాలి. అప్పుడు చట్నీ వేడి అవ్వదు. ఏదైనా మిక్సీ పట్టినప్పుడు వేడైతే దానిలో ఉన్నటువంటి పోషకాలు పోతాయేమో నాకు అనిపిస్తుంది. మిక్సీ పట్టేసాను. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరి ఫైన్ పేస్ట్ కాదు. తర్వాత గిన్నె పెట్టేసుకొని తాలింపు వేసుకుందాము. నేనైతే ఆయిల్ తక్కువే వాడతాను, ఇప్పుడు కొంచెం ఎక్కువైనట్టుంది. ఆయిల్ మనం ఎంత తక్కువ వాడితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఏమంటారు చెప్పండి? ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ అయింది. పోపు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర మంచి చిటపట్లు ఆడుతున్నప్పుడు కొంచెం మినప్పప్పు, కరివేపాకు, తర్వాత కొంచెం పసుపు వేసాను. స్టవ్ బంద్ చేసుకుందాము. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న చట్నీ ఉంది కదా, ఇదిగోండి ఎమ్మీ ఎమ్మీగా ఉన్నటువంటి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇట్లా పొగలు కక్కుతా ఉంది కదా, ఇప్పుడే పచ్చడి తాలింపు వేసా కదా. మొన్న మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం కదా, ఆ రోజు టమాటా పచ్చడి చేస్తే సూపర్గా ఉంది. సేమ్ ఇదే ప్రాసెస్, కానీ ఆ రోజు కొంచెం పల్లీలు వేసా. సేమ్ ఇదే ప్రాసెస్లో చేశాక ఎందుకు మిక్సీ పెట్టేటప్పుడు అనిపించింది, మేమైతే స్పైసీగా తింటాము, వచ్చే వాళ్ళందరికీ స్పైసీనెస్ నచ్చకపోతే ప్రాబ్లం అవుతుంది కదా అనేసి కొన్ని పల్లీలు వేయించేసి ఇదే దాంట్లో మిక్సీ పట్టేసి వేసా. సూపర్గా ఉంది అన్నారు అందరూ. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అందరిని అడిగారండి, ఇది ఏంటి పచ్చడి, ఏం పచ్చడి అని. అసలు ఎవరు కూడా టమాటా పచ్చడి అనుకోలేండి, వేరే ఏదో పచ్చడి అనుకో చూసి చాలా బాగుంది, అసలు టమాటా పచ్చడి టేస్ట్ రాలే కానీ డిఫరెంట్గా చాలా బాగుంది అని. రెగ్యులర్గా చేసే కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసామనుకో అందరికీ నచ్చుతుంది, అందరు కడుపు నిండా తింటారు. అలా అందరు కడుపు నిండా తిని బాగుంది అన్నారనుకోండి, మనకు కూడా మనసు నిండిపోతుంది. మనం తినకపోయినా కడుపు నిండిపోతుంది. ఏమంటారు, అవునా కదా? చూసారా, యమ్మీ యమ్మీగా ఉంది. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఆ రోజైతే ఫంక్షన్ రోజు టమాటా పచ్చడి చేశాను, బెండకాయ వేపుడు, తర్వాత క్యాబేజీ వేపుడు, పాలకూర పప్పు, ఆలు ఫ్రై, ఇంకేదో రెసిపీ చేశాను, ఆ మసాలా వంకాయ, ఇలా ఐదారు వంటలు చేసాము. మనం ఏంటంటే ఎన్ని వంటలైనా సరే కొంచెం ప్రీ ప్లానింగ్గా ఉన్నామనుకో ఒక్కరమైనా చేసేసుకోవచ్చు. పాలకూర పప్పు కూడా చేశాను. ఈరోజు మనం మార్నింగ్ టమాటా పచ్చడి చేసుకున్నాం కదా, మంచిగా వేడి వేడి అన్నము టమాటా పచ్చడి సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం టమాటా పచ్చడి వేడి వేడి అన్నం, దీనికి కాంబినేషన్తో నెయ్యి సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఆవు నెయ్యి. మనకు ఆవు నెయ్యి వాడుకున్నాం అనుకోండి కొలెస్ట్రాల్ రేట్ కూడా తక్కువగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళమైనా నెయ్యి ఇష్టంగా తినాలి అనుకుంటే ఆవు నెయ్యి తీసుకున్నాం అనుకో దాంట్లో కొలెస్ట్రాల్ ఉంటుంది కొంచెం తక్కువగా ఉంటుంది. అందుకని మ్యాక్సిమం నెయ్యి తీసుకొచ్చారంటే ఆవు నెయ్యి తీసుకురావడానికి ప్రిఫర్ చేసి అది ప్రసాదాల కోసం వాడుకోవచ్చు, లేదంటే మనం తినడానికి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే అఖిల్కి లంచ్ బాక్స్ పెట్టేసి నేను కూడా లంచ్ చేసేస్తాను. మనం పొద్దున చేసుకున్నటువంటి యమ్మీ యమ్మీ టమాటా పచ్చడి ఇది మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా దోశలకైనా దేంట్లో తిన్నా బాగుంటుంది. ఇదిగోండి టమాటా పచ్చడి, నెయ్యి, ఇలా వేడి వేడి అన్నంతో తింటేనే బాగుంటుంది. చల్లటి అన్నం కంటే ఇలా పొగలు కక్కుతూ ఉన్నప్పుడు ఇలా మనము అన్నము చట్నీ నెయ్యి మూడు కలుపుకొని మనము చట్నీ అనేటువంటిది కొంచెం స్పైసీగా ఉందనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఇంకా కోల్డ్ అయినప్పుడు కొంచెం వేడి వేడిగా ఘాటు ఘాటుగా తింటే కొంచెం గొంతు హాయిగా ఉంటుంది కదా, అలాంటి టైంలో టమాటా పచ్చడి కొంచెం ఘాటుగా చేసుకున్నాం అనుకో నోటికి రుచిగా అనిపిస్తుంది. సూపర్గా ఉంది. స్పైసీగా ఉంటుంది మనకు, అస్సలు స్పైసీ లేదు, కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, సాల్ట్ వేసుకున్నాం అనుకుంటే సూపర్. ఇదిగోండి అఖిల్కి బాక్స్ కోసం అని చెప్పాను కదా, పిల్లలకి ఏదైనా పెట్టేటప్పుడు ఫస్ట్ మనం ఒక బుక్క టేస్ట్ చూసిన తర్వాతే పెట్టాలి. ఎందుకంటే రీజన్, మనం తినేటువంటి వాళ్ళ పిల్లలు పెట్టేటువంటి ఫుడ్లో టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది, ఉప్పు కారం తక్కువగా ఉందా ఎక్కువగా ఉందో తెలుస్తుంది, అది మెయిన్గా మంచిగా ఉందా లేదా తెలుస్తుంది అనమాట. అందుకోసం అని మీరు కూడా పిల్లలకి పెట్టేటప్పుడు ఒక బుక్క టేస్ట్ చేసి తింటారా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపో. చాలామంది దిష్టి అవుతుంది అనుకుంటారు, కానీ రీజన్ దిష్టి కావడం కాదు. మనం పిల్లలకు పెట్టేటువంటి ఫుడ్ కరెక్ట్ టేస్ట్ ఉందా లేదా. ఒకసారి నాకు ఎక్స్పీరియన్స్ అనమాట. టమాటా ప రోజు పల్లి చట్నీ అనమాట. ఎప్పుడు కానీ టేస్ట్ కొంచెం నాకి చూసి పెట్టేస్తాను. చిన్నగా ఉన్నప్పుడు, చిన్నగా అంటే నర్సరీ ఫస్ట్ క్లాస్లో ఉన్నాడు, టమాటా పచ్చడి దోశ తినిపిస్తున్నాను. మమ్మీ బాగాలేదు చట్నీ, చట్నీ బాగాలేదు అంటే నాకు అసలు అర్థం కాలేదు, పల్లి చట్నీ బాగుండకపోవడం ఏంటి అని. మోడీ బాక్స్ తినిపించేసి స్కూల్కి వచ్చేసాక నేను బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు చూస్తే పల్లి చట్నీ నిజంగానే బాగాలేదు. రీజన్ ఏంటంటే దాంట్లో ఒకటో రెండో పల్లి, కొన్ని కొన్ని పాడైపోయిన పల్లీలు వస్తాయి కదా, తింటే నోటికి చేదుగా ఉంటాయి, ఆ పల్లీలు వచ్చాయన్నమాట. దానివల్ల పచ్చడి చట్నీ మొత్తం పాడైపోయింది. అప్పుడు అనిపించింది అయ్యో మా వాడు చెప్పినప్పుడు ఒకసారి టేస్ట్ చూస్తే బాగుండేది అని. అందుకనే మన పిల్లలకు పెట్టేటప్పుడు తప్పకుండా ఏది పెట్టినా కానీ ఒకసారి కొంచెం నోటికి రుచి మనం చెక్ చేసి పెట్టాలి. ఎవరమో ఒకరం, అమ్మనే కాదు నాన్న ఉంటే నాన్న, అమ్మ ఉంటే అమ్మ, ఎవరో ఒకరం చూసి పెట్టి. ఇప్పుడు పెద్దగా అయిపోయారు, ఓకే, ఇప్పుడు లంచ్ బాక్స్లో పెడుతున్నాము. లంచ్ బాక్స్లో పెట్టేటప్పుడు మనం టేస్ట్ చూడలేదు అనుకోండి, కారంగా ఉందనుకోండి తినలేరు. అప్పుడు కొంచెం నెయ్యి వేసాం, లేకపోతే కొంచెం సాల్ట్ తక్కువ చెక్ చేసి పెట్టేస్తాం కదా, లేదంటే కొంచెం తక్కువ కారం కలిపేసి పెడతాము. అందుకని బాక్స్ పెట్టేటప్పుడైనా పిల్లలకి తినిపించేటప్పుడు కొంచెం టేస్ట్ చేసి తినిపించాలి. ఏమంటారు, అవునా కాదా? మీలో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎంతమందికి అయిందో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇప్పుడే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే గుర్తుపెట్టుకొని పిల్లలకి ఏ ఫుడ్ పెట్టినా ఒకసారి టేస్ట్ చూసి పెట్టాలి. నాకైతే మా మీనతో ఒకసారి చెప్పింది అనమాట, మా ఊరు చిన్నగా ఉన్నప్పుడు ఈవెన్ సిరప్స్ తాగిపించినా ఒకసారి నోట్లో ఇలా అనుకొని తాపియాలమ్మా అని నాకు ఇప్పుడు గుర్తుకుంటాయి అనమాట. అది నిజమే కదా, మనకు తెలుసు. అయ్యో పిల్లలు తాగట్లేరు ఏంటని మారానికి చేస్తుంటే సిరప్ తిట్టాము, అలా వేసి కొంచెం చేదుగా ఉంటే కొంచెం కష్టంగా తాగుతారు కాస్త, అప్పుడు మనము బుజ్జగిసి మళ్ళీ తాపియచ్చు. అందుకోసం టేస్ట్ చూస్తూ తినిపి తినిపియడం కానీ తాగిపియడం కానీ చేయాలి. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. మీ ఇంట్లో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మనం ఇంట్లో అప్పాలు ఉన్నాయంటే చాలా వరకు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఏం లేకపోతే ఏం చేస్తాం, చాయ్ అప్పాలు తింటాం కదా. మీరు ఎంతమందికి అట్లా అలవాటు చెప్పండి. నేనైతే ఈరోజు అదే తిన్నాను అనమాట. మామూలుగా పాలు కెలెక్స్ పెట్టాను, నాకు అసలు పాలు కెలెక్స్ ఇష్టం ఉండదు. అందుకనే వాళ్ళు పాలు కెలెక్స్ తిన్న రోజు నేను చాయ్తో కాంబినేషన్ ఏదో ఒకటి తింటాను, లేదంటే తొందరగా లంచ్ ప్రిపేర్ చేసుకొని తినేస్తాను అనమాట. పొద్దునైతే చాయ్ మురుకులు చేసాను. నేను మురుకులు చేస్తుంటే ఆ యొక్క మురుకులు చాయ్ తిన్నా. నేనైతే ఎన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా నాకు ఆయిల్ చిత్తింది అనేది అసలు లేనే లేదు. ఈవెన్ ఒక చిన్న చుక్క కూడా పడదనమాట. చిత్తకపోయినా అప్పాలు కానీ ఏ వంట చేస్తే చిన్న చుక్క కూడా చిత్తదు. నేను నిన్న మురుకులు చేస్తుంటే ఇలా ప్రెస్ చేయగానే ఫస్ట్ ఫస్ట్కి ఇంత అంటే ఇంతే పడింది దాంట్లో పిండి ఆయిల్లో, అది మొత్తం స్ప్లిట్ అయిపోయింది. అసలు పొద్దున్న లేసిన వేళ విశేషం మేము అనుకోవాలి, అసలు ఏం జరగలేదు. ఇలా మొహం మీద చిత్తింది, ఇక్కడ కన్ను పైన చిత్తింది, చేతిలో మొత్తం చిత్తింది. నాకైతే ఒక్క క్షణం బ్లాక్ అయిపోయింది, ఏంటి అసలు ఎప్పుడు జరిగింది ఇలా జరిగింది అని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు ఆయిల్ చిత్తినా లేదంటే వేడి వేడిది మన పైన ఏమైనా పడినప్పుడు చాలామంది ఏం చేస్తారు, నీళ్ళతో కడుక్కుంటారు. కానీ అస్సలు ఆ పని చేయకండి. మన పైన ఈ మధ్య కుక్కర్లు కూడా పేలుతూ ఉన్నాయి కదా, అలాంటి టైంలో నీళ్ళతో కడుక్కోవడం కానీ కొంతమంది ఐస్ క్యూబ్స్ పెడతా ఉంటారు కదా, అస్సలు అలాంటి పని చేయొద్దు. మనము టూ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, జెల్ పేస్ట్ కాకుండా నార్మల్ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఏ పేస్ట్ అయినా సరే ఆ యొక్క పేస్ట్ అయితే కొంచెం ఎక్కువగా అప్లై చేసుకో. నాకు ఈ యొక్క కన్ను రెప్ప పైన ఇదంతా పడింది అనమాట. నాకు కన్ను గుడ్డులా పడిందని ఒక్క క్షణం భయం వేసింది. కానీ ఇక్కడే పడింది, ఇక్కడ ఫోర్ హెడ్ పైన పడింది. ఇక్కడ పెట్టలా వద్దని ఆలోచించే పేస్ట్, ఒకవేళ పెట్టకపోతే అక్కడ పొక్కు వస్తే పెద్ద రిస్క్. సరే కాసేపు పెట్టేద్దామని ఒక టూ అవర్స్ పెట్టేసి మళ్ళీ అఖిల్ స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చే టైంకి కడిగేసా. కానీ మనం పేస్ట్ పెట్టుకున్నప్పుడు మినిమం ఒక ఫోర్ అవర్స్ అయినా కడగకుండా ఉండాలి. ఫోర్ లేకపోయినా మినిమం టూ అవర్స్ అయినా ఉండాలి. ఎందుకని ఒక్కోసారి బాగా ఎక్కువ పడింది అనుకోండి, అప్పుడైతే ఎక్కువసేపు ఉండాలి. ఇదంతా కూడా అప్లై చేసుకొని ఫోర్ అవర్స్ తర్వాత వాటర్తో వాష్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం మండిందనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా అక్కడక్కడ చిన్నగా మార్క్స్లా ఉన్నాయి. మనం మాత్రం వాటర్ పెట్టామనుకోండి విత్ ఇన్ వన్ టూ అవర్స్లో బుగ్గలు అయితే వస్తాయి. గుర్తుపెట్టు, బుగ్గ వచ్చింది అంటే అక్కడ మరక అవుతాయి. కాబట్టి పేస్ట్ అప్లై చేయండి, అస్సలు పొక్కురా. చూడండి ఇక్కడ మీకు ఏమైనా కనిపిస్తుందా? అసలు ఏం ప నాకు భయం వేసింది, అసలు మరక అవుతుంది ఒకటి, పుండు ఏమైనా అయితే చాలా కష్టమని గుర్తుపెట్టుకోండి. మనకి కానీ పిల్లలకి కానీ ఆయిల్ పడినా వేడివేడిగా లేదంటే వేడి వేడి వాటర్ పడినా కానీ పేస్ట్ అప్లై చేయండి, అస్సలు పొక్కులు రావన్నమాట. ఒకరోజు అలానే అయింది అఖిల్కి. నేను గీజర్ ఆన్ చేశాను, బకెట్లో నీళ్ళు మొత్తం బాగా వేడి నీళ్ళు ఉన్నాయి. మర్చిపోయి మా వాడు ఫస్ట్ వెళ్ళింది బాత్రూంలోకి, నీళ్ళు తీసి ఇలా బాడీ పైన పోసుకు ఇవన్నీ వాటర్ వేడి నీళ్ళు పడి ఆ రోజు చూడాలి. మా వాడికి అప్పుడు ఫోర్ ఇయర్స్, చాలా భయం వేసింది. అప్పుడు మొత్తం బాడీ అంతా పేస్ట్ అప్లై చేసి ఒక ఫోర్ అవర్స్ అట్లే వదిలేసాము. ఫోర్ అవర్స్ కాదు, ఇంక మొత్తం నైట్ అంతా అట్లే వదిలేసి మార్నింగ్ స్నానం చేయించి అసలు ఒక్క పొక్కు రాలేదు. గుర్తుపెట్టుకోండి, మనం అస్సలు వాటర్ పోయొద్దు ఏదైనా వేడి వేడిది పడినప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క టిప్ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Okay friends, bye.